Good evening to you all. Very good. High energy ఉంది, వెరీ ఇన్స్పైరింగ్. మిమ్మల్ని చూస్తుంటే ఈ హై ఎనర్జీ మన డిపార్ట్మెంట్ కూడా క్యారీ చేయాలా, మనం కూడా హై ఎనర్జీతో పని చేయాలి అనిపిస్తుంది. అలాగే ఈరోజు say no to drugs, drug freedom from drugs అనేది 1 year programme చేసుకున్నాం. ఇప్పుడే అందరూ కూడా what is the use, public use ఏంది అని అన్ని చెప్పారు. మన కిరణ్ రెడ్డి గారు మంచి స్టోరీ చెప్పారు. మనం దేంట్లోనే ఛాంపియన్ అయితే అన్ని రోజు పండుగలే అని. That is true. Once you become success in life, every day is a festival. కాబట్టి ఆ ఫెస్టివల్ అన్ని రోజు ఉండాలంటే ఈ రోజు నా ఫెస్టివల్స్ మనం త్యాగం చేయాలా. అలాగే రేపు మంచి లైఫ్ రావాలంటే ఇలాంటి డ్రగ్స్ అలవాటు ఏమున్నాయో చిన్న చిన్న సాటిస్ఫాక్షన్ మనం ఏం చూస్తామో దాన్ని వదిలేకోవాలా. అలాగే మీ ఫేవరెట్ యూట్యూబ్ రాజు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. What all నేను చెప్పేదంతా సగం అన్నీ చెప్పేశారు కాబట్టి ఇంకా చెప్పడానికి ఏం లేదు. సో వన్ మోర్ పాయింట్ అంటే ఫిజికలీ మెంటలీ ఫిట్ కాదు, ఇలాంటి ఒక వాలీబాల్ మీ యూత్తో మా పోలీస్ కలిసి చేస్తే సోషల్ ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. సొసైటీలో మన ఫిట్నెస్ ఉండాలి, మెంటలీ ఫిజికల్ ఉంటే సొసైటీ కూడా ఫిట్ ఉంటుంది. ఇదే సొసైటీలో రేపు మీకు మీ గర్ల్ ఫ్రెండ్ అయినా గర్ల్స్కి బాయ్ ఫ్రెండ్ అయినా ఇదే సొసైటీలో రావాల్సిందే. ముందే పెళ్ళి అయితే మీ స్పౌసెస్ కూడా ఇదే సొసైటీలో రావాల్సిందే. మీకు పుట్టిన పిల్లలు కూడా రేపు ఇదే సొసైటీలో పెరగాలి. కాబట్టి ఈ సొసైటీ మంచిగా ఈరోజు మనం చూసుకుంటే రాబోయే రోజు అదే మంచిది మనకి ఇస్తుంది. సో డ్రగ్స్ అనేది it is very harmful, slow slow poison. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని వదిలేయాలని కోరుకుంటూ ఇలాంటి మంచి ఇట్లా మంచిగా చేస్తారని నాకు తెలియదు. మా టీం చాలా బాగా చేశారు. Congratulations and well done. SHO led by SHO Palavelli and guided by ACP గారు అండ్ మిగతా సిబ్బంది అందరూ కూడా చాలా బాగా చేశారు. దీనికి సపోర్ట్ చేసిన ఆల్ వాలీబాల్ అసోసియేషన్ అధికారులు ఉండొచ్చు, గ్రౌండ్కి రిలేటెడ్ సిబ్బంది కావచ్చు, అందరికీ కూడా పర్సనల్లీ ధన్యవాదాలు చెప్తాను. అండ్ వచ్చిన ప్లేయర్స్కి ఆల్ the best, మంచిగా ఆడండి. అండ్ ఇక్కడ ఎవరు గెలుస్తారో మా జోన్లో గచ్చిబౌలి స్టేడియంలో మొత్తం 7 పోలీస్ స్టేషన్స్ పరిధిలో గెలిచిన వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ లైవ్గా మీ సేమ్ యూట్యూబ్ రాజుని తీసుకొచ్చి అక్కడ కూడా మళ్ళీ ప్రోగ్రామ్ చేపించి ఇంకా మీకు అక్కడ పబ్లిసిటీ దొరికినట్టు, మీ టాలెంట్కి పబ్లిసిటీ దొరికినట్టు చేస్తామని చెప్తూ ఈ రోజు ఇది అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ నా మాట ముగిస్తాను. Thank you very much.
Champion. When I started volleyball, నేను ఆల్రెడీ ఇంజనీరింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, జస్ట్ హైట్ ఉంది అని చెప్పి వాలీబాల్ కోర్టులో వేసారు.
My father also belongs to police department. Just volleyball ఆడు, క్రికెట్ ఆడకు, వాలీబాల్ ఆడమే. ఫస్ట్ ఇయర్ కోచ్ పోయినప్పుడు ఏమన్నా అంటే, 6'4 హైట్ ఉంది నీకు, ఎందుకు పోయి యూఎస్ చేసుకో, అంటే ఇంజనీరింగ్ చేస్తున్నావు కదా, పోయి మంచిగా యూఎస్ పోయి చదువుకో, ఎందుకు ఈ వాలీబాల్ ఈ కష్టం అని అన్నాడు. కోచ్ చెప్పింది, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పింది కూడా రైటే అనిపించింది. కానీ ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా ఆడొచ్చు అనే ప్రూవ్ చేయాలని చెప్పి నేను ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసాను అన్నట్టు. చేస్తుంది అప్పుడే ఏమైనా స్టార్ట్ వాలీబాల్, మీకు తెలుసు 2.43 meter height volleyball ఉంటుంది. I was just 6'4". అందరూ అటాక్ కూడా అప్పటికే నేను వాలీబాల్ కోర్ట్ పోయారు, అందరు junior India, senior India players అందరూ 3.03 రీచ్ లో ఉండి అందరూ అటాక్ దమ్ దాన్ని కొడుతుట్లా బాల్ పైకి పోతుండే అన్నట్టు. ఒకసారి భయం వేసింది, ఇది వాలీబాల్ ఆడలేస్తానా, ఇంటర్ నేషనల్ ప్లేయర్స్ తోటి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ తోటి can I play చేస్తానా, ఓవర్టేక్ చేస్తానా, ఎందుకంటే ఆల్రెడీ I was 18 and half. అయితే ఏమైతుందంటే ఆ టైంలో ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. ఏమైందంటే జస్ట్ వాలీబాల్ ఆడుతున్నప్పుడు మా సార్ ఏంటంటే నేను US
Hello, hello. First inauguration match, Tandur versus Ameerpet. Inauguration match. Inauguration match, Tandur versus Ameerpet. Both our team report the court. Court number 1, both our captain court.
రాజు వీరానంద్ గారు, జానీ మహమ్మద్ గారు. రిజిస్టర్ చేసుకున్నా సార్. బేసికల్గా 70 వరకు వచ్చాయి సార్. ఈ టైం లేకపోవడం వల్ల మిగతాది క్లోజ్ చేశారు సార్. ఇప్పుడు.
Both our team report the
తర్వాత ఈ ప్రోగ్రామ్ అయిపోయాక పిఎస్ఎల్ దగ్గర పెట్టేసాం.
Tandur, both our team, Tandur. Both our captains report the score. Tandur team captain. Team captain. Dress up jaldi.
One place లో అసలు పైగా మా వాలీబాల్.
అదేవిధంగా మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ రాజు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళు, ఇక్కడ ఈ పీటీఆర్ స్టేడియంలో వాలీబాల్ అసోసియేషన్ కి సంబంధించి వెంకట గౌడ్ గారు సార్, ఇక్కడ కోచ్ కమ్మ ఆయన కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ సార్, ఆయన కూడా గవర్నమెంట్ పెట్టడానికి కారణం బేసికల్ గా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక 10% అయినా సరే చేంజ్ అవుతారేమోనని చెప్పి రిగార్డింగ్ ఈ డ్రగ్స్ రిలేటెడ్ కానీ ఈ సైబర్ క్రైమ్.